नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज वॉलंटियर्स ने, आंध्रप्रदेश ग्राम वॉलंटियर्स एसोसिएशन ने उनके एसोसिएशन के तहत एक अज़ीमुश्शान एहतजाज मुनज़्ज़म किया। ये प्रोटेस्ट ज़िला कर्नूल कलेक्ट्रेट दफ्तर के रूबरू मुनक़िद किया गया। इस मौके पर उन्होंने कहा कि वॉलंटियर्स को जो हटाया गया है उसे दोबारा जो है उनकी ड्यूटीज़ पर लगाया जाए। इलेक्शन से क़ब्ल ये वादा किया गया था कि इलेक्शन के बाद वॉलंटियर्स को दोबारा उन्हें ड्यूटी दी जाएगी, लेकिन ऐसा नहीं हुआ। इसकी मुखालिफत करते हुए आंध्र प्रदेश ग्रामा वॉलंटियर्स एसोसिएशन ने अंबेडकर भवन से एक बेहतरीन रैली का इनेकाद अमल में लाया और वो रैली ज़िला कलेक्ट्रेट तक पहुंची और वहां पर एक जमकर एहतजाज मुनज़्ज़म किया और हुकूमत से मुतालबा किया कि फौरी तौर पर वॉलंटियर्स को जो है दोबारा ड्यूटी में लिया जाए, क्योंकि वॉलंटियर्स को इलेक्शन से क़ब्ल हटाया गया था और ये वादा किया गया था कि उन्हें इंतखाबात के बाद लिया जाएगा। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
10,000 జీతం, 10,000 జీతం, వేతనాలను, వేతనాలను
ఉద్యోగులుగా కల్పించాలి, ఉద్యోగ భద్రతను చెల్లించాలి, 10,000 గౌరవ వేతనాన్ని.
వాలంటీర్ల హక్కులను, వాలంటీర్ల హక్కులను ఇచ్చిన హామీని అడగకుండానే అడుక్కునేలా చేశారు. అడగకుండానే, అడగకుండా కావాలి, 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 కావాలి. ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీలను, వాలంటీర్ల హక్కులను, ఎలక్షన్లకు ముందు వాలంటీర్లు అడగకుండానే హామీ ఇచ్చి మీకు 10,000 జీతం ఇస్తాం, మీ వ్యవస్థని కొనసాగిస్తాం, మీకు 5,000 ఏం సరిపోతాయి, 10,000 ఇచ్చే బాధ్యత మాది, మీకు చట్టబద్ధంగా ఉద్యోగ భద్రత కల్పించే హక్కు మాదని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి వాలంటీర్ల మెడకి ఉరితాడు బిగించారు. వాళ్ళు ఇచ్చిన హామీలని నెరవేరుస్తారని మేము 2,60,000 మంది వాలంటీర్లము, వాళ్ళ కుటుంబ సభ్యులు 4 చెప్పినా వేసుకున్న యావరేజ్గా 10 లక్షల ఓట్లు వన్ సైడ్గా ఈ ప్రభుత్వానికి మేము ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు మీరు వాలంటీర్లే కాదు, మీకు జీవో లేదు అని మాట్లాడుతున్నారు. వాలంటీర్లకు జీవో లేకపోతే మీరు జీవో ఇవ్వండి, మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాం మేము? మీరు మమ్మల్ని కొనసాగిస్తారనే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చినా అది ఆగస్టు అయిపోయింది కదా, అక్కడి నుంచి ఇవ్వాల్సింది మీరే కదా, మీ చిత్తశుద్ధి మీరు కాపాడుకోవాలి కదా. స్వయంగా అసెంబ్లీలోనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నామన్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థకి జీవో ఇవ్వలేదో మాకు చిత్తశుద్ధి ఉంది, మేము జీవో తెస్తామని చెప్పి మీరు ఈరోజు జీవో లేదని చెప్పి ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు 2,60,000 మంది వాలంటీర్ల కుటుంబాలను రోడ్డున పడేసిన చరిత్ర ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్కే. ఎప్పటికైనా ఇది మీకు ఒక శాపంలాగా వెంటాడిద్ది. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ బిడ్డ చూడండి, ఇది కరెక్టా? వాళ్ళు ఈరోజు మాకు వైసీపీ పార్టీకి మాకేం సంబంధం అండి? గడిచిన 5 సంవత్సరాలలో ఏ ఒక్క వాలంటీర్ అయినా మేము వైఎస్ఆర్సీపీ అని చెప్పిన వీడియో క్లిప్ కానీ ఆడియో క్లిప్ కానీ మీ దగ్గర ఉందా? ఆ గవర్నమెంట్లో వాళ్ళు చెప్పుకుని ఉండొచ్చు, ప్రభుత్వాలు చెప్తే వాళ్ళని నిందించే స్థాయి మాది కాదు. దాన్నే మీరు బేస్గా తీసుకొని ఈరోజు వాలంటీర్లని వైసీపీ కార్యకర్తలాగా మీరు ఒక చూపిస్తా చేస్తున్నారే. మీ దగ్గర ఉన్న మంత్రి పార్థసారథి గారు ఎవరండి? మీ దగ్గర ఉన్న కోటంరెడ్డి గారు ఎవరండి? మీ దగ్గర ఉన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎవరండి? వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళే కదా. తీసి పడే ముందును వాళ్ళ టికెట్లు ఇచ్చావు, వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చావు, నీ చిత్తశుద్ధి ఏది అంటే నువ్వు గెలవడానికి ఏమైనా చేస్తావు చంద్రబాబు నాయుడు గారు. మీ ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఏమైనా తిమ్మిని బొమ్మని చేయొచ్చు, బొమ్మని తిమ్మి చేయొచ్చు. అదే వాలంటీర్ వ్యవస్థకి జీవో లేదా? ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఇచ్చిన హామీ మీరు నెరవేరిస్తే నెరవేర్చినట్టే, మీరు హామీ నెరవేర్చకపోతే విజయవాడని స్తంభింపజేసే బాధ్యత ఇక్కడ నేను కాదండి, వాలంటీర్లు ప్రజలు తీసుకోబోతున్నారు. ఈరోజు ప్రజలు వాలంటీర్లు లేక ఏడుస్తున్నారు. ఈరోజు సచివాలయం సిబ్బందిని పెద్ద వాలంటీర్లు అంటే మేము పేద వాలంటీర్లము, వాళ్ళు పెద్ద వాలంటీర్లు. అంటే సచివాలయం ఉద్యోగస్తులు కూడా ఆఫీస్లో చేయాల్సిన పనిని వాళ్ళని రోడ్డున ఇచ్చిన ఘనత మీకే ఉంది. ఈరోజు వాళ్ళు ఎగ్జామ్స్ రాసి, వాళ్ళు ఏపీఎస్పీ రిక్రూట్మెంట్ రాసి, వాళ్ళు వస్తే కష్టపడి వాళ్ళని రోడ్డుకి ఇడ్చి ఇంటింటికి అని తిప్పుతున్నావు చూసావా? నువ్వు 2 సంవత్సరాలు ఆగు, జమిలీ ఎలక్షన్లలో నీకు బుద్ధి చెప్పే రోజులు మాత్రం ముఖ్యమంత్రి గారికి 2,60,000 మంది వాలంటీర్లు తీసుకుంటారు.